చేసుకున్నారండి. 14 జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. ఈరోజు ఈ డ్రా తీసిన తదుపరి మళ్ళీ రేపు ఉదయం, రేపు సాయంత్రం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. సోదరులకు విజ్ఞప్తి, సమయం 20 నిమిషములు, టీం 7, 4 చిరునాకులను ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి. సమయం పూర్తయ్యే వరకు ఎవరు కూడా కోర్టులోకి రాకూడదు. ఆ టీం రెఫరీస్ కమిటీ సభ్యులు, పర్యవేక్షకులు తప్ప. అలా వస్తే క్యాన్సిల్ చేయబడుతుంది. మీరు వెంట వెంటనే రావాలి. కాటి కట్టుకుని రమ్మంటాం భాగం కాదు పెద్దవాటిని. సహకరించి మీరు జతలను వెంట వెంటనే తీసుకురావాలి. 3 గంటలకల్లా మేము పిలుస్తాము. మీరేదో మీకు వచ్చినటువంటి అవకాశం, 7 టీము, 3 సహాయకులు, ఓనర్ గారు, మొత్తం 10 మంది, 11 మందికి అవకాశం ఇచ్చారు. అంతమట్టుకు రావాలి. ఆ గేటు దోసుకుని లోనికి రావటం, వచ్చినా కూడా మళ్ళీ బయట పంపించేస్తారు. అట్లా చేయొద్దు, క్రమశిక్షణ పాటించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఓనర్ గారికి ఆ కోర్టులో తిరిగి లైన్కి వెలుపల తిరుగుతూ వారు పర్యవేక్షించుకోవచ్చు, ఏదైనా సలహాలైనా చెప్పుకోవచ్చు. కర్ర కానీ చెర్నాకొళ్ళు కానీ ఏమి పట్టుకుని తిరగకూడదు. క్రమశిక్షణ పాటించాల్సింది. 3 గంటలకు పిలుస్తామండి. ఎందుకంటే ఆప్షన్గా ఎందుకు చెబుతున్నా అంటే చల్లపడి ఉందనుకోండి పెందల కాడ లాగిస్తాం. ఒకవేళ 3 గంటలకు కనుక ఎక్కువ ఎండగా ఉందనుకోండి ఒక అరగంట తర్వాత పిలుద్దాం. అది రైతులు ప్రతి ఒక్కరూ కూడా దానికి లోబడి పిలిచిన వెంటనే మీరు రెడీ చేసుకుని మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు టైం 3 గంటలకు బాగుంటే, వాతావరణం చల్లగా ఉంటే ఎమ్మటే రావాలి. ఏదైనా కొంచెం ఎండగా ఉంటే 3 గంటల 30 నిమిషాలకైనా వచ్చేసేయాలి. అదండి. దగ్గరికి వెళ్ళి చక్కగా మీకు కావాల్సిన మోతాదులో పెట్టించుకొని ఇంకొకసారి కాబట్టి ఇంకోసారి పెడతాడు అక్కడ శివయ్య గారు. ఎక్కడ కూడా ఎలాంటి వారికి మాకు సార్లేదని అసౌకర్యం కలిగిందని కానీ ఎవరు అనలేదు. కానీ వారేదో ఉచితంగా సేవ చేస్తూ ఉంటే వారి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేయటం అది కరెక్ట్ కాదు. పద్ధతి ప్రకారం చక్కగా ఉండాలి అక్కడ. అంతేగాని నువ్వు అది నువ్వు ఇది మీరు ఊరినే పెడుతున్నారు ఇవన్నీ మాటలతో ఉచితంగానే పెట్టేది. వాళ్ళు ఏమో అక్కడ డబ్బులు తీసుకుని పెడతలేదు. మనమే మనదే, అది మన సొంతది, మన సొంతది, మన సొంత కార్యక్రమంగా భావించాలి. ఎక్కడైనా సరే, కోర్టు అయినా సరే, ఆ భోజనశాల అయినా సరే, ఇంకోటైనా సరే, మనం అందరం సమిష్టిగా ఇలాంటి కార్యక్రమం జరుపుకోవడము అందరి బాధ్యత ఇది. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. డ్రా తీస్తున్నామండి. ఓకే, టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించాలి, నిర్వాహకులు ఇచ్చేటువంటి టీ షర్ట్స్. డ్రా తీస్తున్నామండి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం క్రమశిక్షణ మాత్రం తప్పనిసరిగా పాటించాలి. కర్రతో కొట్టినా, తోకలు పట్టుకున్నా, తోకలు కొరికినా మీరు కనుక అలాంటి కనుక పనులు కనుక చేస్తే ఆ జతనే క్యాన్సిల్ చేస్తారు. వారిని కాదు, వారిని సారథ్యం నుంచి తీసేయటం కాదు, ఆ జతనే క్రాస్ చేస్తారు. ఇక్కడ కమిటీ నిర్ణయం. ఇక్కడ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. అది క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది, అమలు చేయడం కూడా జరిగింది. 4 పళ్ళలోనూ 6 పళ్ళలోనూ కూడా జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమశెట్టి చంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. మీ సీటు టైం తీసుకోవాలి. 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పెదరాయుడు సింగమలై, పెదరాయుడు సింగమలై. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. 3 గంటలకు రెడీగా ఉండాలి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, జిఎస్ఆర్ బుల్స్, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. 8వ జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాగేళ్లవారిపల్లి, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. టైగర్ బీమ్. 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట సురేష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ, జయసింహ. 10వ జతగా పోటీకి రావాలి. బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
మధ్యపల్లి చూసాడు 10వ జత.
11వ జతగా పోటీకి రావాలి. యాది ఆమలయ్య గారు పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మురికిపూడి యేసురత్నం గారు పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా కమ్మాయి.
మారింది, మన నుంచి కొత్త మారింది.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్, గొల్లపూడి శ్రీనివాసరావు గారు, సన్నాడేరి డైరెక్టర్ గారు, నాగులపాడు. కంబైన్ శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, గిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. ఐదవ జతగా పోటీకి రావాలి.
నేను నువ్వు తీయకుండా మా
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. చినరాయుడు సింగం.
మొత్తం నువ్వే తోలు, మేమందరం.
13వ జతగా పోటీకి రావాలి.
ఇప్పుడు అంటే ఏయ్, క్యాబ్ చూసి తీసుకున్నావు అనమాట నువ్వు.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్, పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. వరా బైరా. 14వ జతగా పోటీకి రావాలి ఆఖరికి. శ్రీ కోటమైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూరేపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా.
ఏ తీసినా నువ్వు 9 తీస్తే 8 వచ్చింది.
ఆరవ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర సామ్రాట్ బసవ, నెంబర్ 7. ఏడవ జతగా పోటీకి రావాలి.
ఏడో జత అండి.
నాలుగు జతలకు జూనియర్ విభాగానికి డ్రా చేయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు సింగమలై. మొట్టమొదటి జతగా 3 గంటలకు రెడీగా ఉండాలండి. రెండవ జతగా ఆ టీషర్ట్ టోకెన్స్ బాధ్య రెండవ పులికిపూడి యేసురత్నం గారు, బొమ్మిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నల్లేరు కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, కమ్మాయి. ఐదవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ గొల్లపూడి శ్రీనివాసరావు గారు, సంగం డైరీ డైరెక్టర్ గారు, నాగులపాడు. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, గిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా, జాగ్వార్.
నా నా
ఆరవ జతగా శ్రీ కోటమైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూరేపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా.
నా
ఏడవ జతగా ఆర్ఆర్ బోస్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర సామ్రాట్ బసవ.
నాని.
ఎనిమిదవ జతగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, జిఎస్ఆర్ బోస్, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. తొమ్మిదవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారు. 10వ జతగా రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ జయసింహ. 11వ జతగా బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. 12వ జతగా శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాగల్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, టైగర్ భీమ్. 13వ జతగా ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవీరమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, శనరాయుడు సంఘం. 14వ జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మొత్తం 14 జతలండి. జూనియర్ విభాగంలో మొట్టమొదటి జత వారు 3 గంటలకు రెడీగా ఉండాలండి.